బతుకమ్మని ముద్దపు బతుకమ్మ అని కూడా అంటారండి. ఈ రోజు పెట్టే నైవేద్యము ముద్దపప్పు, పెసరపప్పు, పానకంని నైవేద్యంగా సమర్పిస్తారు గౌరీమాతకి. అండ్ ఎందుకు బతుకమ్మ బతుకమ్మ అని అంటారంటే దీని మీనింగ్ బతుకు అమ్మ అని అర్థం. ఎందుకంటే మన పురాతన కాలంలో వైద్య సదుపాయాలు సరిగ్గా లేక పుట్టిన పిల్లలు చనిపోతూ ఉండేవాళ్ళు. అలా చనిపోయిన పిల్లల్ని పారుతున్న నీళ్ళలో వేసేవారంట. సో అప్పుడే వచ్చింది ఈ ఆచారం. ఎందుకంటే ఎన్నో ఔషధ గుణాలున్న పూలని తో బతుకమ్మను పేర్చి ఆటపాటలతో ఆడి, ఆడిన తర్వాత ఆ బతుకమ్మని వాటర్లో నిమజ్జనం చేస్తారు. ఇలా ఔషధ గుణాలు అంటే మెడిసినల్ వాల్యూస్. సో ఇలాంటి మెడిసినల్ వాల్యూస్తో కలిగి ఉన్న వాటర్ని మనము తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. అందుకే ఈ సంస్కృతిలో మనకి ఈ 9 రోజులు మనము బతుకమ్మ ఆడతాము. ఆడిన తర్వాత ఆ బతుకమ్మని, ఆ పూలతో పేర్చిన బతుకమ్మని వాటర్లో నిమజ్జనం చేస్తాము. ఇదే ఈ రోజు విశిష్టత.